తెలుగు భాషను కోల్పోతే నష్టపోయేది హిందువులు మాత్రమే. చివరి అధ్యాయం, 8వ అధ్యాయం. మనం తీసుకురావాల్సిన మార్పులు ఎక్కడెక్కడ ఉంటాయి? మొదటిది, ఒకటి వ్యక్తిగతంగా, రెండవది కుటుంబ పరంగా, మూడవది సమాజపరంగా మార్పులు తీసుకురావాలి. వ్యక్తిగతంగా ఎలాగూ మనం చైతన్యం పొందుతాము, తద్వారా వ్యక్తిగతంగా మనం మార్పులు తీసుకొస్తాము. కానీ కుటుంబంలో అలాగే సమాజంలో మార్పులు తీసుకురావడానికి చాలా కృషి అవసరం. కుటుంబ సభ్యుల మనస్తత్వం, ప్రవర్తన, వారి పరిస్థితులు మరియు వారి ఆశయాలను తెలుసుకోవాలి. అదే సమాజం అయితే విభిన్న కులాల ఆచారాలు, పరిస్థితులు, వారి చారిత్రక అనుభవాలు ద్వారా వచ్చిన కష్టసుఖాలు, వీటి నుండి వచ్చే మానసిక దృష్టికోణం, అన్య కులాల పట్ల నమ్మకం, అనుమానం, ద్వేషం, ఇలా ఎన్నెన్నో తెలుసుకుని అందరినీ కలుపుకుని సమాజాన్ని పటిష్టం చేయాలి. ముందర మన కుటుంబాన్ని ఉద్దేశించి కుటుంబాల్లో మార్పులు తీసుకురావాలి. తద్వారా సమాజంలో కూడా మార్పు తీసుకురావచ్చు. రెండవది, పాఠకులు ఉంటే రచనలు జరుగుతాయి. రచనలు జరిగితేనే భాష, సంస్కృతి, ధర్మం పట్ల స్థానికంగా అవగాహన పెరుగుతుంది. అవి లేవు అనుకుంటే రచనలు జరగవు. రచనలు లేకపోతే రచయితలు ఉండరు. కాబట్టి ఆ వ్యవస్థ మనుగడలో ఉండదు. మూడు, మౌఖికంగా ఉన్న కళలు అంటే జానపద కళలు. వీటికి మనం శ్రోతలుగా ప్రోత్సహించాలి. శ్రోతలుగా ముందు ప్రోత్సహించి ఈ కాలంలో ముఖ్యంగా వీడియో రికార్డింగ్స్ ద్వారా వాటిని వీడియో డాక్యుమెంటేషన్ మరియు ఆడియో డాక్యుమెంటేషన్ చేయగలిగితే కనీసం వాటిని కాపాడుకోగలుగుతాం. మనం ఈ రెండింటినీ చేపట్టాలి మరియు ప్రోత్సహించాలి. కాబట్టి పుస్తకాలు కొనండి, పీడిఎఫ్ కావాలని అడగద్దు. కొన్న పుస్తకాల ద్వారా వచ్చిన డబ్బులు ద్వారా తెలుగు హైందవ ఎకానమీ వృద్ధి చెందుతుంది. పుస్తకాలు కొన్నప్పుడు డబ్బు ముద్రణ సంస్థకి వెళ్తుంది. అలాగే రచయితకి కూడా ఒక జీతంగా, జీవనోపాధిగా వెళ్తుంది. మనం పీడిఎఫ్లను ప్రోత్సహిస్తే ముద్రణ సంస్థలు మూసుకుపోతాయి. రచయితలు కూడా రచించడానికి ముందుకు రారు. అదే మనం పుస్తకాలు కొనడం మొదలు పెడితే రచయితలు దాని మీద మాత్రమే ధ్యాస పెట్టి కృషి చేసి ఇంకా అద్భుతమైన రచనలు చేయగలుగుతారు. హిందూ దేవాలయాలలో హిందూ బడులు. సెక్యులర్ ఎడ్యుకేషన్ వలన జరిగేటటువంటి నష్టం హిందూ మతానికి మాత్రమే, ఇంకెవరికి కాదు. ఇంకా మనం తీసుకురావాల్సిన మార్పు అనగా నా ప్రతిపాదన ఇలా ఉంటుంది. ఇప్పుడు మన హిందూ దేవాలయాలు అన్నీ కూడాను హిందూ ఎండోమెంట్ బోర్డు ద్వారానే మేనేజ్ చేయబడుతున్నాయి. మన దేశంలో సెక్యులర్ విధానం వలన మన ప్రభుత్వ పాఠశాలల్లో ముఖ్యంగా హైందవ సాంప్రదాయం నేర్పించడం జరగట్లేదు. ఎందుకు అంటే వివిధ మతస్థులు కూడా ఉంటారని చెప్పి వారు నేర్పించడం లేదు. అలా నేర్పించకపోవడం వలన ఎవరికి నష్టం? హిందువులకే నష్టం. ఎందుకంటే ఉన్న తెలుగు సాహిత్య సంపద అంతా హిందువులకే కాబట్టి.
అన్ని మతాలు కొత్తగా రావటం చేత వాటికి ఈ సంపద లేదు. విద్యా సంస్థల్లో పిల్లలకు తెలుగులో ఏ గ్రంథాన్ని కూడా పరిచయం చేయకపోవడం వలన, ఏ పాటలను నేర్పించకపోవడం వలన, ఏ పద్య నాటకాన్ని చూపించకపోవడం వలన హిందూ విద్యార్థులకు తీవ్ర నష్టం జరుగుతున్నది. సెక్యులర్ ఎడ్యుకేషన్ వలన జరిగేటటువంటి నష్టం హిందూ మతానికి మాత్రమే, ఇంకెవరికి కాదు. దీంతో ఏమవుతుంది అంటే మన రాబో తరాలను అన్ని మతాలకు, అన్ని ఆలోచన విధానాలకు పూర్తిగా పోగొట్టుకుంటాం. వారు లెఫ్టిస్టులు, ఎథియిస్టులు అయిపోతారు. ఇంకా చెప్పాలంటే వారు అన్ని మతాలను స్వీకరిస్తారు. స్వీకరిస్తారు అనే చెప్పాలి, స్వీకరించకపోవడం అంటూ ఉండదు. ఇదంతా పై దేశాలలో అయినవే ఇక్కడ అవుతున్నాయి. వాళ్ళు ఇవన్నీ చూసేశారు. ఉత్తర ఆఫ్రికా దేశాలు ఇస్లాంను స్వీకరించగా దక్షిణ ఆఫ్రికా దేశాలన్నీ క్రిస్టియానిటీని స్వీకరించాయి. ఎప్పుడైతే నేటివ్ కల్చర్స్ అన్నీ కనుమరుగవుతాయో అదే స్థానంలో కొత్తదేదో చోటు చేసుకోవాలి. అందుకు నా ప్రతిపాదన ఏమిటి అంటే, హిందూ ఎండోమెంట్ బోర్డు ద్వారానే మన దేవాలయాలలో వేసే దక్షిణలు అన్నీ కూడాను మన దేవాలయాల పునరుద్ధరణకు వాడాలి. దేవాలయాలకు సంబంధించిన నిధులు హిందూ పాఠశాలలకు వినియోగించాలి. ఈ పాఠశాలలు దేవాలయ వ్యవస్థలో నడవాలి. అలాగే దేవాలయాలు పూర్వకాలంలో ఒక ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక మరియు విద్యా కేంద్రంగా ఉండేవి. అక్కడ ఒక మండపంలో హరికథలు, బుర్రకథలు, జానపదాలు అన్నీ జరుగుతూ ఉండేవి. అందువలన మళ్ళీ మనం పునరుద్ధరించాలి. అంటే హిందూ ఎండోమెంట్ బోర్డు ద్వారానే మనం వాళ్లకు ఇచ్చేటటువంటి దక్షిణల ద్వారానే మనం హిందూ బడులను దేవాలయాల్లోనే స్థాపించగలగాలి. అక్కడ స్థాపించిన తర్వాత పిల్లలకు ప్రతిరోజు లేక వారంలో కొన్ని రోజులైనా ఆ దేవాలయాల్లో సంబంధించిన తెలుగు హిందూ బడికి పంపించి వారికి అక్కడ శిక్షణ ఇవ్వగలగాలి. పోతన భాగవతం నేర్పించవచ్చు, భగవద్గీత నేర్పించవచ్చు, ఇంకా ఎన్నెన్నో మనం నేర్పించవచ్చు. అలాగే వేరు వేరు కళలను కూడా అక్కడ నేర్పించవచ్చు. హరికథలు, తోలుబొమ్మలాటలు వంటి విభిన్న కళల ప్రదర్శనలో శిక్షణ ఇవ్వాలి. అలాగే సన్నాయి వాయించడం వంటివి కూడా పిల్లలు నేర్చుకోవాలి. నేర్పించడమే కాకుండా వారు ఎవరైతే జీవనోపాధిగా తీసుకుంటారో వాళ్ళు అందులో స్థిరపడిపోగలుగుతారు. మిగిలిన వాళ్లకు అవగాహన ఉంటుంది కాబట్టి ప్రేక్షకులుగా, శ్రోతలుగా వాళ్ళు తయారవుతారు. అప్పుడు ఒక హిందూ ఎకానమీని సంస్థలాగా అభివృద్ధి చేయగలుగుతాము. అందువలన ప్రతి ప్రభుత్వ ఆధీనంలో ఉన్న హిందూ ఎండోమెంట్ వారికి వచ్చే ఆదాయంతో తెలుగు హిందూ బడులను నడపాలని మనం అందరం కూడా ప్రభుత్వంపై ఒత్తిడి పెట్టగలుగుతాము.
ఇటువంటివి పొలిటికల్ మేనిఫెస్టోలో తీసుకురాగలగాలి. లోక ప్రజాదరణ ఏదైతే ఉందో, ప్రజలకు ఏదైతే ఎక్కువ కావాలనుకుంటున్నారో అవి పొలిటికల్ పార్టీలు మేనిఫెస్టోలో జోడించి అమలుపరచడానికి ప్రయత్నిస్తారు. దురదృష్టం ఏమిటంటే హిందువులకు సంబంధించినవి అసలు ఏ విషయము కూడా పొలిటికల్ మేనిఫెస్టోలో ఎందుకు కనబడవు అంటే అంత నిర్లక్ష్యం ఉంది. అలాగే తెలుగుపై కూడా అంతే నిర్లక్ష్యం ఉంది. కాబట్టి ఏ పార్టీ మేనిఫెస్టోలో ఇది కనబడుతుందో వారిని మనం ప్రోత్సహించాలి. ఇది మన బాధ్యతగా అర్థం చేసుకుని మన భాషను కోల్పోకుండా తద్వారా మన హైందవ సాంప్రదాయాలను, మన హైందవ సాహిత్య గ్రంథ సంపదను కూడా కోల్పోకుండా మనం జాగ్రత్త పడాలని నా ప్రతిపాదన. నేను మీ నుంచి స్పందన ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. భవదీయుడు హిందూమిత్ర డాక్టర్ మల్లాది శ్రీనివాస శాస్త్రి.